Medak జిల్లా రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి రామకృష్ణయ్యకు గ్రామస్తుల నుంచి విశేష స్పందన లభిస్తుంది. క్రీడలు, విద్య, స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ముందుండే నాయకుడిగా రామకృష్ణయ్య గుర్తింపు పొందాడు. గ్రామంలో తాగునీరు, రోడ్లు, కాలువలు, స్ట్రీట్ లైట్లు వంటి సమస్యల పరిష్కారానికి గతంలోనే అధికారులను పలుమార్లు అనుసంధించిన వ్యక్తి రామకృష్ణయ్య అని గ్రామస్తులు తెలిపారు. మహిళల సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ పెన్షన్లు, వెల్ఫేర్ పథకాలు, ఆరోగ్య సేవల విషయంలో ముందుగా స్పందించే నాయకుడని వారు పేర్కొన్నారు. గ్రామ అభివృద్ధి, పారదర్శక పాలన కోసం రామకృష్ణయ్య సరైన అభ్యర్థి అని గ్రామస్తులు నమ్ముతామని, ఈ ఎన్నికల్లో ఆయన్ను భారీ మెజార్టీతో గెలిపించుకునేందుకు కట్టుబడిగా ఉన్నామని వెల్లడించారు.
మా యొక్క విలేజ్ ఝాన్సీ లింగాపూర్, రామాయంపేట మండలం, మెదక్ జిల్లా, టిఎస్ తెలంగాణ. నా యొక్క పేరు టంటం లక్ష్మీ నరసింహులు. నేను ఇంతకుముందు జీపీ వార్డ్స్ 3, 5, 15 ఇయర్స్ చేసిన కనుక అనుభవంతో చెప్తున్నా. మానగల్ల రామకృష్ణ బ్రిడ్జి ఒకటి first point, second CC roads and sub station, third anganwadi buildings and Ambedkar విగ్రహాలు అండ్ ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు. మంగళోని వాగు బ్రిడ్జ్ అది మెయిన్ ఇంపార్టెంట్ సమస్య ఉండే. అది ఎమ్మెల్యే సాబ్ దృష్టికి తీసుకుపోయి ఆయన సొంత ఫండ్స్ కూడా కొన్ని పెట్టిండు, సొంతం కూడా పెట్టిండు. ఆయన ప్రతిదానికైనా సొంత ఫండ్సే కొన్ని చాలా పెట్టిండు. విగ్రహాలు అవన్నీ మాకు సెల్ఫ్ సర్వీస్గా చాలా చేసిండు. బీదోళ్ళను మాత్రం ఎప్పటికైనా పుస్తమెట్టల కార్యక్రమం కానీ, వాళ్ళని చనిపోతే ఒక 5,000 కానీ, 5 నుంచి 10,000 దాకా వాళ్ళ పరిస్థితిని బట్టి అవి కూడా వినియోగించుడు. ఆడబిడ్డల పెండ్లిళ్ళు కూడా పుస్తమెట్టలు సహకారం చేసిండు. ఇప్పటికైనా ఆయన చేస్తున్నాడు, సేవా కార్యక్రమాలు మస్తు చేస్తున్నాడు. అట్లేం ఇటువంటి క్యాండిడేట్గా ఎవరు చేయలేరు, చేయబోరు కూడా. కనుక ఇదే మా విన్నపము. మాత్రము ఆయన సర్పంచ్ క్యాండిడేట్గా ఆయన తప్ప వేరే అర్హులు కారు.
ఝాన్సీ లింగాపూర్ గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ మానగల రామకృష్ణయ్య గారు ఎప్పుడు కూడా యువతకు తోడుగానే ఉన్నారు. కార్యక్రమాల్లో కానీ, ఆటల పోటీల్లో కానీ, విద్యా కార్యక్రమాల్లో కానీ ఆయన వెన్నంటే ఉన్నాడు. మన గ్రామంలో ఉన్న నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, విద్యుత్ దీపాల స్ట్రీట్ లైట్ సమస్యలు కానీ, గతంలో ఈ సమస్యలను ఎంతోమంది అధికారుల వద్దకు వెళ్ళి అనుసంధానం చేసి వాటిని పరిష్కరించగలిగిన వ్యక్తి ఆయన. అభివృద్ధి అంటే ఏంటి, ప్రజల అవసరాలు అంటే ఏమిటి అనేది బాగా అర్థం చేసుకున్న వ్యక్తి మన రామకృష్ణయ్య గారే. ఆడవారికి గౌరవం ఇస్తూ కుటుంబ సభ్యుల్లాగా తన బిడ్డల్లాగా గ్రామస్తులను చూసుకుంటూ ఆరోగ్య పథకాలు కానీ, గ్రామ సంక్షేమం కానీ తప్పకుండా ఈ పింఛన్లు వచ్చే స్థితి పెద్దలకు, పేదలకు మరియు ఆడవారి ఆరోగ్య స్థితి విషయాల్లో కానీ ఆయన ముందస్తుగా చొరవ తీసుకొని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మన గ్రామంలో సర్పంచ్గా నిలబడ్డప్పుడు మనం అతన్ని ఘన విజయంగా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఆ విధంగానే మన గ్రామం నిశ్చింతంగా, సుఖంగా, సంతోషంగా అభివృద్ధి బాటలో పడుతుందని మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈసారి మానగల రామకృష్ణ గారిని తప్పకుండా మనము గెలిపించుకొని ఆయన విజయ దిశగా బాటలు వేసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆయన తనయునిగా, మూడవ కుమారుడిగా మానగల భాస్కర్, నేను, మా తోటి విద్యార్థులు, మా యువత అందరం కోరుకుంటున్నాము. మనం ఈసారి మానగల రామకృష్ణ గారిని ఓటు వేసి మాత్రమే కాదు, మన నమ్మకాన్ని, మన ప్రేమను చూపించుకొని మన గ్రామ అభివృద్ధిని బాటలు వేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి మా తండ్రి గారికి అవకాశం ఇచ్చి గ్రామాన్ని సేవా బాటలో, అభివృద్ధి బాటలో, దేశం పట్ల, ప్రజల పట్ల, గ్రామం పట్ల నిబద్ధత భావం కలిగిన అభ్యర్థిని వెన్నుకోవాలని గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన గ్రామాన్ని అభివృద్ధి పథకంలో నడిపించే నాయకుడు మళ్ళీ రావాలి. జై మానగల గారి రామకృష్ణ నాయకత్వం రావాలి, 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 రామన్న రాజ్యం రావాలి.
ఇస్తాడు అందరికి.
మా అయ్య గెలవాలి, ఎక్కడికి వెళ్ళి ఆయన గెలవాలి.
మంచిగా ఉన్న వాళ్ళకి ఇస్తాడు.
లేనోళ్ళను ఉన్నోళ్ళని అందరినీ చూస్తాడు.
లేని వాళ్ళ పొయ్యి మీద కుండెక్కించిన కానీ దించలే. మా అయ్య ఉండాలి, ఆయననే ఉండాలి.
అలా అయ్యి ఉన్నప్పటి సుంది అంతే ఉన్నది ఆ ఇల్లు. అలా బాపు ఉన్నప్పటి సుంది అంతే ఉన్నది. అలా బాపు కూడా మమ్మల్ని బతుకమ్మలు ఆడిపించి కూడా గిన్ని గిన్ని బియ్యం ఇచ్చిండు. బియ్యం ఇస్తే మేము వండుకొని తిన్నాం కరువుల.
కరువుల కరువుల
ఇప్పుడు కూడా ఈయన కూడా అట్లనే చేస్తాడు సారు.
బతుకమ్మలు అట్టుగా ఆడిపించి కూడా మాకు బియ్యం ఇస్తే మా పిల్లలకు వండి పెట్టుకున్నాం.
లక్ష్మి.
మరి లక్ష్మి.
మడూరు లక్ష్మి.
చాలా మేలు చేస్తాడు కొంతమందికి. ఇప్పుడు కూడా గెలిస్తే మాకు సంతోషమే. గెలవాలని అనుకుంటున్నాం, గెలవాలి, గెలిపిస్తాం కూడా.
గెలవాలి, ఆయననే గెలవాలి.
ఆయన మాకు మంచిగా చేసిండు.
మేమందరం వేసి
రామన్నని గెలిపిస్తాం.
రామకృష్ణ గెలవాలి.
అది మెదక్ జిల్లా రామాయంపేట మండల్ ఝాన్సీలింగాపురం. నా పేరు మానగల్ల రామకృష్ణయ్య. నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా. గతంలో 12 ఏళ్ళు సర్పంచ్గా చేసిన. నడుమ రిజర్వేషన్ వచ్చిండ్రు, వేరే చేసిర్రు. అయినా చిన్నగా పెద్దగా అన్నిటికీ పిలిచిర్రు. పోయినా వచ్చినా పోయినా మళ్ళీ నువ్వే ఉండాలని వస్తే మళ్ళీ పోయి నామినేషన్ వేసుడయింది. ప్రజలకందరికీ నమస్కారం. నా కొడుకును నాకే పోటీ నిలబడ్డదానికి నన్ను గెలిపించుకొని పని చేపించుకుని విజ్ఞప్తి చేస్తున్నాను.